ఓకే అన్న, ప్రణయ గోదావరి ఎలా అనిపించింది అన్న?
pranaya godari సినిమా చాలా అద్భుతంగా ఉంది. ఈ సినిమాలో పాయింట్లు కూడా లవ్ స్టోరీలు మనం ఎన్నో చూస్తుంటాము. ఈ లవ్ స్టోరీని ఎందుకు ఆదరించాలంటే మన డైలాగ్ కింగ్ సాయి కుమార్ గారు ఫాదర్ క్యారెక్టర్లో ఒక అద్భుతమైన ఊరు పెద్ద కింద మన దైవం మన పూజ గదిలోనే ఉండాలి, మన కులం మతం మన గడపలోనే ఉండాలి. బట్ ఈరోజు స్వచ్ఛందంగా ఉంది అంటే ప్రేమ. ఆ ప్రేమకు కొంత మంచి ఉంది, కొంత చెడు ఉంది. సో ప్రేమ అనేది ఎంత గౌరవప్రదంగా ఉంటుందంటే అలాంటి గౌరవప్రదంగా మనం ఆదరించే విధానంగా సినిమా క్యారెక్టర్లు చేసిన ఆర్టిస్టులు కూడా పర్ఫార్మెన్స్ అంత అద్భుతంగా ఉంది. ప్రేమ, స్నేహం ఈ రెండింటి మధ్య నేపథ్యంలో రన్ టైం తగ్గట్టుగా 2 hours 28 minutes ఎక్కడా బోర్ అవ్వకుండా పిఎల్ విఘ్నేష్ గారు చాలా అద్భుతంగా పాస్ట్ టు ప్రజెంట్ మనకు చూపించే విధానం కానీ, ఫోటోగ్రాఫ్ కానీ, మ్యూజిక్ కానీ, సాంగ్స్ కానీ, హీరో హీరోయిన్ పర్ఫార్మెన్స్ కానీ కళ్ళకు గంతలు కట్టినట్టుగా పాస్ట్ టు ప్రజెంట్ ఇట్లా అన్ని ఎలివేషన్తో పాటు ఆల్ ఆడియన్స్కి ఒక మంచి మెసేజ్ ఉన్న మూవీ. అందరూ చూడండి, చూడమని కూడా చెప్పండి, చాలా బాగుంది.
హైలైట్స్ ఏంటన్నా మూవీలో?
హైలైట్స్ అంటే ఒకటి ప్రేమ, స్నేహం, కొన్ని ట్విస్టులు జరుగుతుంటాయి. కానీ స్నేహం కూడా ప్రేమకే ప్రాణం పోయాలి. అది ఏంటి అనేది వెండి తెర మీద చూస్తేనే ఆ థ్రిల్ అనేది మీకు వస్తుంది. Action, drama, thriller, watchable movie.
Okay అన్న, thank you.
And ఇంకా లాగకూడదు. ఎందుకు లాగకూడదు అంటే నేను మామూలుగా సినిమా మూవీలో చూస్తూ ఉన్నా, రికార్డ్ అవుతుంది.